Hi friends, welcome to Madhuguru daily vlogs. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. అందరూ పిండి వంటలు వండుకున్నారా? అలాగే సంక్రాంతి షాపింగ్ చేసేసారా? మేమైతే సంక్రాంతి షాపింగ్ చేసేసాము. పిండి వంటలు అయితే ఇంకా వండలేదు. రేపు మేము అత్తయ్య వాళ్ళ ఊరు వెళ్ళి అక్కడ పిండి వంటలు అయితే వండుకుంటాము. అందరికీ బట్టలు అయితే తీసుకున్నామండి. ఇప్పుడు మేము ఏమేమి తీసుకున్నాము, ఎంత కాస్ట్ పడింది అనేది చూద్దాము వీడియోలో, ఓకేనా? చూడండి, ఫస్ట్ మా బుడ్డమ్మాయి తన్యశ్రీకి పట్లంగా జాకెట్ తీసుకున్నాము. ఇది వచ్చేసి మా బుడ్డమ్మాయి తన్యశ్రీకి అండి పట్లంగా జాకెట్. ఇది వచ్చేసి జాకెట్, ఇది లంగా. ఇది వచ్చేసి తన్యశ్రీ. అలాగే ఈ శారీ ఒకటి తీసుకున్నానండి. షాపింగ్ మొత్తం అయిపోయి వెళ్ళేటప్పుడు నాకు ఈ శారీస్ కనిపించాయి, చాలా బాగున్నాయి అనిపించింది. సిల్క్వి డైలీ వేర్ శారీసే, చాలా బాగుంది మెత్తగా కూడా, అందుకని తీసుకున్నాను. ఇది వచ్చేసి నాకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పడింది. చంద్ర షాపింగ్ మాల్లో తీసుకున్నాను. ఇది కూడా చంద్ర షాపింగ్ మాల్లోనే తీసుకున్నానండి. ఈ పీస్ వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్ పద్నాలుగు వందల రూపాయలు పడింది. ఈ శారీ వచ్చేసి ఐదు వందల రూపాయలు పడిందండి. చాలా బాగుంది అనిపించి తీసుకున్నాను. లైట్ వెయిట్ శారీస్ కట్టుకోవడానికి అంటే మనకు కట్టుకోవడానికి కూడా చాలా బాగుంటాయి. ఈ శారీ వచ్చేసి నేను ఎంబీఆర్ షాపింగ్ మాల్లో తీసుకున్నానండి. ఎంబీఆర్ షాపింగ్ మాల్లో ఇలా వచ్చింది శారీ అంతా. ఇది వచ్చేసి జాకెట్ అంటే పళ్ళు.
శారీ మొత్తం ఇలా వచ్చిందండి. బాగుంది అనిపించి తీసుకున్నాను. ఎప్పుడు థిక్ కలర్సే తీసుకుంటూ ఉంటాను. ఈసారి లైట్ కలర్స్ తీసుకున్నాను. చాలా బాగుంది, నచ్చి. ఈ శారీ కాస్ట్ ఎంత పడిద్దో మీరు కామెంట్ చేయండి. ఇది ఒక్కటి మాత్రం నేను చెప్పను. ఈ శారీ కాస్ట్ ఎంత పడిద్దో కామెంట్ చేయండి అందరూ. శారీ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. అలాగే ఈ శారీ వచ్చేసి అత్తయ్య గారికి తీసుకున్నానండి. జాకెట్ ఇది వచ్చింది. ఇదేమో పైట చెంగు వచ్చింది. అంచు కూడా చాలా బాగుంది అనిపించింది. ఈ అంచు కూడా చాలా బాగుంది అనిపించింది. కొంచెం గ్రాండ్ లుక్ వచ్చినట్టు అనిపించింది. చూడండి, మెరుస్తుంది శారీ కూడా. ఈ శారీ వచ్చేసి చంద్ర షాపింగ్ మాల్లో తీసుకున్నాను. ఈ చీర వచ్చేసి మా హస్బెండ్ వాళ్ళ నాయనమ్మకండి, అంటే అమ్మమ్మ గారికి తీసుకున్నాను. శారీ అంతా ఇలా వచ్చింది.
ఇది వచ్చేసి అమ్మమ్మకి ఈ శారీ, అంటే మా హస్బెండ్ వాళ్ళ నాయనమ్మ గారికి. బాగుందా శారీ? అండ్ ఈ శారీ వచ్చేసి మనందరికీ ఎంతో ఇష్టమైన అమ్మవారికి, మా రేణుకా అంకమ్మ తల్లికి ఈ శారీ. మా ఇంటి కులదైవం అండి రేణుకా అంకమ్మ తల్లి. ఇంకా పండక్కి మేము వెళ్ళినప్పుడల్లా, అమ్మవారికి వెళ్ళినప్పుడల్లా అని కాదు, ఏదన్నా పండగలకి అక్కడికి వెళ్ళినప్పుడు కంపల్సరీగా తీసుకెళ్తూ ఉంటాను. ఇంక ఇప్పుడు మనకి పెద్ద పండుగ సంక్రాంతి వస్తుంది కాబట్టి అమ్మవారికి శారీ తీసుకున్నాను. అమ్మవారి శారీ ఎలా ఉంది కామెంట్ చేయండి అందరూ. నేను ఎప్పుడు రెడ్ తీసుకె రెడ్ అలా తీసుకెళ్ళాను చాలా కలర్స్లో. ఈ కలర్ ఎప్పుడు తీసుకెళ్ళలేదు, బాగుండిద్ది అమ్మవారికి కడితే అని నేను తీసుకున్నాను ఈసారి. బాగా మంచి రెడ్ కలర్ బార్డర్ వచ్చింది, పైన అంతా పసిమి వచ్చింది, బాగుండిద్ది అమ్మవారికి కడితే, అందుకని నాకు చూడగానే నచ్చి తీసుకున్నానండి. ఈ శారీ వచ్చేసి తొమ్మిది వందల రూపాయలు పడింది. చాలా బాగుంది. మీ అందరికీ ఎలా ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇవన్నీ మా ఈ శారీస్. అమ్మవారికి ఒక శారీ తీసుకున్నాను, అలాగే అమ్మమ్మ గారికి ఒక శారీ తీసుకున్నాను, అత్తయ్య గారికి ఒక శారీ, అండ్ నాకు ఒక శారీ తీసుకున్నాను. ఇదేమో చెప్పాను కదా నార్మల్గా బాగుంది శారీ అని వెళ్తూ వెళ్తూ చూస్తే బాగుంది అనిపించింది. ఇది ఒక శారీ తీసుకున్నాను, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పడింది. ఇంకా మా బుడ్డమ్మాయి తన్యశ్రీకేమో పట్లంగా జాకెట్. ఇవి మా ఆడవాళ్ళవి షాపింగ్. అండ్ ఇప్పుడు ఇవి వచ్చేసి మామయ్య గారికి ప్యాంట్ షర్టు, మా హస్బెండ్ కూడా తీసుకున్నారు ప్యాంటు షర్టు పెట్టి అవి లోపల పెట్టేసినట్టున్నారు. ఇవేమో పెద్దలకు పెట్టుకుంటారు కదండి, అందుకని ఇవి తీసుకున్నాము పెద్దలకు పెట్టుకోవడానికి. ఇదేనండి మా సంక్రాంతి షాపింగ్. షాపింగ్ అయితే కంప్లీట్ అయింది. ఇక ఇప్పుడు మా అత్తయ్య గారు వాళ్ళ ఊరు వెళ్తాము. అక్కడికి వెళ్ళి పిండి వంటలు అవన్నీ చేసుకొని పండగ అనేది అక్కడ సెలబ్రేషన్ చేసుకుంటాము. సంక్రాంతి రోజు ఈవినింగ్ మళ్ళీ మా ఊరు వస్తామండి, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాము. అక్కడ కనుమ రోజు సెలబ్రేషన్స్ ఇంకా అయిపోతాయి.
మీరందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? అలాగే పండుగ ఎలా చేసుకోవాలనుకుంటున్నారు? షాపింగ్ అంతా చేశారా? పిండి వంటలు అంతా చేశారా? కామెంట్ చేయండి. మన ఛానల్ చాలా స్లోగా రన్ అవుతుంది. ప్లీజ్ మీరందరూ కొంచెం సహకరిస్తే వీడియోస్ పెడుతూ ఉంటాను. అలాగే మన నా ఛానల్కి లైక్స్ ఎక్కువ ఇవ్వండి. అందరు చూస్తున్నారు కానీ లైక్స్ ఇవ్వట్లేదు. కొంచెం ఎక్కువ లైక్స్ వస్తే మన వీడియోస్ అనేది ఇంకొంతమందికి వెళ్తూ ఉంటాయి. కాబట్టి కొత్తగా ఎవరైనా చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకేనా? వాతావరణం అస్సలు బాగాలేదండి. జలుబు దగ్గు అంతా ఉంది బాగా చలికి. సరేనండి, అందరికీ మరొకసారి భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. అందరూ సుఖ సంతోషాలతో చల్లగా ఉండాలని కోరుకుంటూ మీ అందరికీ నమస్కారం.